హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. సమయం ఇచ్చిన దేవునికి లెక్కలేని వందనాలు, సృష్టికర్తకు. దేవుని బిడ్డలారా, మరి చిన్న చిన్న షార్ట్ వీడియోలు మరి దేవుడు పెట్టమని నాతో మాట్లాడిండు కనుక ఈ షార్ట్ వీడియోలు మీరు నా శ్రద్ధగా విని అనేకులకు షేర్ చేయండి. దయచేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వినాలని నా ఆశ. మరి అనేకులు సత్యమును గ్రహించాల అని నా ఆశ. అయితే బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 3వ అధ్యాయంలో మరి 16 వచనం, 3:16లో ఒక చక్కని మాట రాయబడి ఉన్నది. మరి ఆ మాటను చదువుతాను, దయచేసి వినండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని అక్కడ రాయబడింది. హల్లెలూయా. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు భూలోకమునకు యేసుక్రీస్తు అద్వితీయ కుమారునిగా మానవ రూపము ధరించుకొని భూమి మీదకి వచ్చిండు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచితే ఎవరు కూడా నశించిపోకుండా ఉంటారు, నరకానికి పోరు అని అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అద్వితీయ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళు నశించిపోకుండా నరకానికి పోకుండా కాపాడబడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్న, సమస్త దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని బిడ్డలందరూ, మానవులందరూ కూడా మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్టయితే నరకము తప్పించుకుంటారు, అగ్నిగుండాన్ని తప్పించుకుంటారు. సర్వాధికారము ఆయనకున్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే లోకం అంటే మనుషులే, మట్టి కాదు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, మానవులందరూ కూడా ఆయన సహా హస్తములతో చేసిన మనుషులు, మానవులు. ఆడ మగను ముందు తయారు చేసిండు. వాళ్ళతోని మనం అందరం కూడా వచ్చినాము. ఎందుకంటే మన లోకములో తప్పిపోయినాం కాబట్టి ఆ తప్పిపోయిన వాళ్ళందరి అందరి కొరకు మళ్ళా మానవుడుగా దేవుడే మానవ రూపం ఎత్తుకొని భూమి మీదకి వచ్చిండు రక్షించడానికి. యేసుక్రీస్తు మనందరి కొరకు మరి శ్రమలు పడ్డాడు, గాయాల పాలైండు, కొట్టబడ్డాడు, హింసింపబడ్డాడు, రక్తం చిందించిండు.
ఆయన శరీరంలో ఒక చుక్క రక్తం లేకుండా భూమి మీద మన కొరకు దారపోయబడ్డది. గొర్రెలు మాకెలు కోస్తే మరి ఆ యొక్క రక్తం ద్వారా మనకు పాప విమోచన లేదు, కానీ దేవుడే స్వయంగా వచ్చి మన కొరకు మరి భూమి మీద రక్తం చిందించినట్టయితే మరి ప్రజల పాపం విమోచన అయితే అని మరి రాయబడి బైబిల్లో ఉన్నది, వేదాల్లో కూడా ఉన్నది. సామవేదంలో సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణవశ్యం తద్రక్తం పరమాత్మేనాం పుణ్యదాన బలియాగమని రాయబడ్డది సామవేదంలో. మీరు గ్రహించండి, తెలుసుకోండి. ప్రతి గ్రంథంలో రుజువులు ఉన్నాయి. యేసుక్రీస్తు ద్వారానే ప్రతి మానవాళికి పాప క్షమాపణ, నరకం నుండి తప్పింపబడాలంటే యేసుక్రీస్తును అందు విశ్వాసం ఉంచాలి. ఆయన దేవుడని నమ్మాలి. ఆయన మరణించి తిరిగి లేచిండని నమ్మాలి. నీ నా పాపముల కొరకు భూమి మీదకి వచ్చి ఆయన రక్తాన్ని దారపోసి బలై మూడో దినమున తిరిగి లేచిండు. దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా మీకు పరలోక రాజ్యం ఉంటుంది. ఈ లోకంలో సమస్యలు, బాధలు, కష్టాల నుండి కూడా విముక్తి పొందుతారు. మరి ఉన్న రోజులు దేవునిలో ఆనందం, సంతోషం ఎంతో ఉంటుంది. నమ్మిన ప్రతి ఒక్కరిని కూడా మీరు గమనించండి. యేసు ప్రభుని నమ్మినారంటే వాళ్ళ చింతలన్నీ కూడా వెళ్ళిపోతాయి. చింతలన్నీ కూడా మరి వెళ్ళిపోయి యేసు ప్రభు మీదనే ఆ చింతలన్నీ కూడా మోపి వాళ్ళు నిశ్చింతగా ఉంటారు, ఆనందంతో సంతోషంతో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళ కుటుంబాల్లో ఎంత సంతోషం, ఎంత ఆనందం ఉంటుంది. ఆ తిండికి లేకున్నా సరే, మరి ఉన్నా సరే లేకున్నా సరే కానీ ఎంతో ఆనందం ఉంటుంది. ఆనందం, సంతోషం. కోట్లున్న వాళ్ళకు కూడా మరి అలాంటి ఆనందం ఉండదు. కోట్లు ఉన్నా కానీ మనశ్శాంతి లేని వారు ఎంతోమంది ఉన్నారు. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఎంతో బాధల్లో, ఇబ్బందుల్లో, మనశ్శాంతి లేక అన్ని శ్రమల్లో, బాధల్లో, మంత్రశక్తులతో, ఇబ్బందులతో బాధపడేవారు లోకంలో ఎంతోమంది ఉన్నారు. మరి యేసుక్రీస్తును నమ్మినట్టయితే, విశ్వాసం ఉంచినట్టయితే అలాంటి బాధలు ఉండేవి. సంతోషమే సంతోషము, మా ఆరోగ్యం ఉంటుంది, మళ్ళీ సంతోషం ఉంటుంది. మనిషికి భూమి మీద ఉన్న రోజులు ఏం కావాలి? సంతోషము, ఆరోగ్యము, ఆనందముగా మాత్రమే కావాలి. ఆ సంతోషాన్ని పొందలేక, ఆ సంతోషము లేక ఎంతోమంది నశించిపోతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు వినండి, దేవుని అందు విశ్వాసం ఉంచండి. యేసు ప్రభువుని నమ్మినట్టయితే, విశ్వాసం ఉంచినట్టయితే మీకు పరలోక రాజ్యం ఉంటుంది. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.